నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Congress దేశాన్ని మరోసారి విభజించాలని కోరుకుంటుందా అంటే అస్సాంలోని శ్రీభూమిలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ఒక జాతీయ గీతాన్ని వినిపిస్తా. విన్న తర్వాత మీరు అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి. ఒకసారి వీడియో చూసేయండి. ఇది ఒకసారి మా వాళ్ళ స్క్రీన్ మీద కూడా వేస్తారు చూడండి.
Amar sonar Bangla আমি তোমায় ভালোবাসি।
చూసారా? అదేంటక్క జాతీయ గీతం అన్నా వందే మాతరం లేదు, పోనీ జనగణమన లేదు, మన ప్రతిజ్ఞ లేదు, లేదా సారే జహాసే అచ్చా లేదు అంటే భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళు, భారతదేశం విడిపోకుండా ముక్కలు కాకుండా కాపాడాలి అనుకునే వాళ్ళు ఈ గీతాలను ఆలపిస్తారు. కానీ దేశంలో ఎప్పుడు ఏదో ఒక కుట్ర చేద్దాం అనుకునే వాళ్ళకు ఆ గీతాల కంటే పరాయి దేశాల జాతీయ గీతాలు చాలా గొప్పగా కనిపిస్తాయి. ఇప్పుడు మీరు ఆ వ్యక్తి పాడుతున్న గీతం విన్నారు కదా, ఇది అస్సాంలో జరిగింది. అస్సాంలోని శ్రీభూమిలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో జరిగింది. ఆయన పాడింది ఏంటో తెలుసా? బంగ్లాదేశ్ జాతీయ గీతమైన అమర్ సోనార్ బంగ్లా. ఈ పాటను పాడాడు ఆ పార్టీ కార్యకర్త. బంగ్లాదేశ్ జాతీయ గీతమైన అమర్ సోనార్ బంగ్లా. బంగ్లాదేశ్ జాతీయ గీతానికి అస్సాంలోని శ్రీభూమికి ఉన్న సంబంధం ఏంది? అస్సాంలోని శ్రీభూమిలో కాంగ్రెస్ సమావేశంలో అమర్ సోనార్ బంగ్లా అనే బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని వినిపించాల్సిన అవసరం ఏంది? అంటే ఈశాన్య రాష్ట్రాలను విడదీయాలంటూ కోరుకుంటుందా బంగ్లాదేశ్? అందుకే కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాలు ఎక్కడి వరకు వెళ్ళాయి? అందుకే బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని అక్కడ పాడారా? అసలు వాళ్ళ ఉద్దేశాలు ఏంటి? దీంతో స్పష్టం కావట్లేదా? ఇంత జరుగుతున్నా ఇలాంటి వాళ్ళ మీద ప్రజలు ఎందుకు అసహ్యాన్ని చూపలేకపోతున్నారు? అసలు ఈ పార్టీని లేకుండా చేయలేకపోతున్నారు. అంతే కదా. నాకు కాంగ్రెస్ అంటే ద్వేషం కాదు, కానీ కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాలంటే ద్వేషం. ఈ దేశాన్ని ప్రేమించకుండా పరాయి దేశంలో ఈ ఈ పార్టీ అధినాయకులుగా చెప్పుకునే వాళ్ళు ఈ దేశాన్ని కించపరిచినట్టు మాట్లాడే విధానం అంటే ద్వేషం. నా దేశంలో నా జాతీయ జెండాని, నా జాతీయ గీతాన్ని గౌరవించకుండా బంగ్లా జాతీయ గీతాన్ని పాడే వాళ్ళంటే ద్వేషం. నా దేశంలో సెక్యులరిజం పేరుతోటి హిందువులను మాత్రమే తొక్కి మైనారిటీల పేరుతోటి ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేయడం అంటే కోపం. త్రివర్ణ పతాకాన్ని పదే పదే అవమానిస్తూ, భారత సైనికులను అవమానిస్తూ పాకిస్తాన్ని పొగిడే వాళ్ళంటే ద్వేషం. చైనాను పొగుడుతూ, పాకిస్తాన్ని పొగుడుతూ భారత్ సాధించిన ఘనతను చూడలేని కళ్ళు లేని కబోదులను చూస్తే కోపం. జనాలు ఇప్పటికైనా తెలుసుకోండి, కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాలు ఎక్కడి వరకు చేరాయో, వారి ఉద్దేశాలేంటో స్పష్టంగా అర్థం చేసుకోండి. ఇంతకంటే ఏం చెప్పలేను. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.